నిహారిక కొణిదెల సమర్పణలో యదు వంశీ దర్శకత్వంలో తెరకెక్కిన కమిటీ కుర్రోళ్ళు చిత్ర బృందం నంద్యాల సంగీత్ థియేటర్లో సందడి చేసింది. ఆగస్టు తొమ్మిదిన విడుదల కావడంతో సక్సెస్ సందర్భంగా థియేటర్లో ఫ్యాన్స్తో సందడి చేశారు సినిమా యూనిట్. ఇక బృందానికి సంగీత్ థియేటర్ యాజమాన్యం ఘనంగా స్వాగతం పలికారు. నిహారికను, సినిమా హీరోలను చూడడానికి ఫ్యాన్స్ పోటెత్తారు. సినిమా థియేటర్లో నిహారికను ఘనంగా సత్కరించారు. అనంతరం అభిమానులతో ఆనందాన్ని పంచుకున్నారు. చిత్ర ప్రమోషన్స్లో భాగంగా నంద్యాలలో యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల తొంభై దశకంలో జరిగే కథాంశంతో అద్భుతంగా చిత్రాన్ని నిర్మించినట్టుగా నిహారిక చెప్పారు. సాయి కుమార్ కీలక పాత్రలో మెప్పిస్తారని, కథానుసారం మిగిలిన నటీనటులందరినీ కొత్త వారిని తీసుకున్నామన్నారు. సినిమా మొత్తం గోదావరి జిల్లాలోనే చిత్రీకరించినట్టుగా నిహారిక తెలిపారు. కమిటీ కుర్రాళ్ళు అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరి కథ. పల్లెటూళ్ళల్లో కల్మషం లేని మనుషులు, వారి స్నేహాలు, అక్కడి రాజకీయాలు ఎలా ఉంటాయి అన్నది దర్శకుడు యదు వంశీ నాచురల్గా ఈ సినిమాలో చూపించారు. ఒక సినిమాలా కాకుండా ఒక పల్లె వాతావరణాన్ని కళ్ళ ముందు తీసుకొచ్చి ఒక నోస్టాల్జిక్ ఫీలింగ్ని కలిగించిందని చెప్పారు.
సార్, మేడం ఇక్కడ సే సార్, ఒక నిమిషం సే సార్, ఒక నిమిషం. దా. ఆ, సార్ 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 నేను ఏ బుక్ చేయాలా? Book sir. Okay sir.
Hello అండి, హాయ్. మేము మా సినిమా ముందు కాకుండా సినిమా సక్సెస్ అయిన తర్వాత ఎలా నడుస్తుందని చూడడానికి ఈ సక్సెస్ టూర్ ప్లాన్ చేసుకున్నాము. దాంట్లో భాగంగా ఇలా నంద్యాలలో సంగీత్ థియేటర్ కి రావడం it's very happy. అంటే ఒక సండే సాటర్డే రోజు రెస్పాన్స్ ఎలా ఉంటుందో మేము ఊహించగలుగుతాం ఒక మంచి సినిమా వస్తే. కానీ ఒక వీక్ డేలో ఇంత మంచిగా సినిమాని ఆదరిస్తున్నారు అంటే it makes us very happy. అంటే ఒక మంచి కాంటెంట్ తీసాము, లేకపోతే ఒక మంచి కథ పరంగా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకున్నాము, అందుకనే జనాలు ఇంత ఆదరిస్తున్నారని it makes us very happy. Response చూస్తే కొంచెం భయంగా ఉన్నా చాలా ఆనందంగా ఉంది. Thank you so much media వాళ్ళందరికీ వచ్చినందుకు, ఇది కవర్ చేయడానికి. అండ్ మళ్ళీ నెక్స్ట్ సినిమా సక్సెస్ టూర్ లో కలుద్దాం. పన్నెండు మంది కొత్త వాళ్ళు అని కాదు కానీ పన్నెండు మందిని పన్నెండు మంది చాలా మంచి గుడ్ యాక్టర్స్. అందరికీ సినిమాల్లో మంచి స్కోప్ వచ్చింది. సినిమా నుంచి బయటకు వచ్చేటప్పుడు పదకొండు మంది పేర్లు గుర్తు పెట్టుకుంటున్నారు అన్న ఆనందం చాలా ఉంది నాకు. గారు మాకు ఒక సినిమాలో ఒక ఎనిమిది పాటలు ఉన్నాయి. ఎనిమిది పాటలు చాలా చాలా మంచి పాటలు. అది జనాలు సినిమాలో వస్తుంటేనే ఇక్కడ సీట్స్ లో హమ్ చేసుకుంటున్నారు. సో అంతేనండి, చాలా ఓవర్వెల్మింగ్ ఎక్స్పీరియన్స్. అంటే ఫస్ట్ ప్రాజెక్ట్ కే, ఫస్ట్ ఫీచర్ ప్రొడ్యూస్ చేసిన ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ కి ఇంత మంచి రెస్పాన్స్ రావడం అనేది it's very happy. And thanks distributor గారికి, ఎందుకంటే మంచిగా ఆ, అంటే ఒక మంచి సినిమా వస్తే నిజంగానే జనాలు ఆదరిస్తారు. మీరు జనాల దాకా తీసుకెళ్తే గానీ వాళ్ళకి ఉండదు. So thank you, thank you so much. చాలా హ్యాపీ అండి. నేను నా ప్రీ రిలీజ్ రోజే చెప్పాను, ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా బాగుండిందని. సో ఇది కూడా ఇలా ఇంత సక్సెస్ అవ్వడం చాలా హ్యాపీ, చాలా ఆనందంగా ఉంది. అందరు సక్సెస్ లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉంది. డైరెక్టర్ వంశీ గారు ఇక్కడే ఉన్నారు, ఆయన మాటల్లోనే.